తల్లిదండ్రులు కావాలని మీ కలను సాకారం చేసుకోండి. ఓఎస్ఎస్ ఫర్టిలిటీ వారి తక్కువ ధర సంతానోత్పత్తి చికిత్సతో. అపాయింట్మెంట్స్ కొరకు కాల్ చేయండి 7825893604.
YCP MLA Kodali Nani సంచలన వ్యాఖ్యలు చేశారు. తనకు ఇవే చివరి ఎన్నికలని, 2029 ఎన్నికల్లో పోటీ చేయనని చెప్పారు Kodali Nani. తన కూతుళ్లకు రాజకీయాలపై ఆసక్తి లేదని, రాజకీయాల్లో ఆసక్తుంటే తన తమ్ముడి కొడుకు వస్తాడేమోనని అన్నారాయన.
గుడివాడలో ఉన్నటువంటి కాలువలకి రివిట్మెంట్ వాల్స్ కట్టాలి, పర్మనెంట్గా రోడ్లు స్ట్రక్చర్ వేయాలి. ఇవన్నీ ఒక 500-600 కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఇంకా చేయాల్సినటువంటి కార్యక్రమాలు ఉన్నాయి. నెక్స్ట్ గవర్నమెంట్ వస్తే నాకు మంత్రి పదవి అవసరం, నాకు 500-600 కోట్లు రోడ్లకి, కాలువలకి, వాల్స్కి అటు జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులు ఇస్తే చాలు.
అవి చేస్తే చాలు కానీ మంత్రి అవసరం. నా గుడివాడ, నా గుడివాడ అభివృద్ధి.
ఇంకా ఇవన్నీ అయిపోతే నేను ఇంకా పోటీ కూడా చేయను, ఇంకెవరో ఒకరికి ఇచ్చేసుకోమని చెప్పి.
అది పోటీ చేయలేదు 2029లో.
వయసు అయిపోతుంది కదా, 60, ఇప్పుడు 52 ఏళ్ళు, ఇంకో టర్మ్కి దాదాపు రిటైర్మెంట్ వయసు వస్తుంది.
ఓకే.
ఎవరో కొత్తగా కుర్రాళ్ళకి ఇస్తే మళ్ళీ వాళ్ళు కొట్టుకుంటారు ఒక 5 సార్లు.